అందుకే ఆయన మరణించిన తర్వాత, ఎవరు ప్రకాష్ గంటెల గారు మరణించిన తర్వాత దేవుడు దయ వల్ల, దేవుని యొక్క మహాకృపను బట్టి అప్పటికప్పుడు ఒక పాట వ్రాయటం జరిగింది. ఆ పాటలో క్రైస్తవ సమాజాన్ని బలపరిచే మాటలు ఉన్నాయి. ఆ పాటలో ఆ క్ర ఆ ప్రకాష్ గంటెల గారి కుటుంబాన్ని ఓదార్చే మాటలు ఉన్నాయి. ఆ పాటలో ప్రకాష్ గంటెల గారు ఆయన బ్రతుకున్న కాలమంతా బోధించిన బోధలు ఉన్నాయి. ఆ బోధలు విన్న మనము క్రైస్తవులము ఎలా ఉండాలో ఆ పాటలో ఉన్నాయి. అంత అద్భుతమైన పాట, అద్భుతమైన మాటలు క్రైస్తవ సమాజానికి ఓదార్పుగా, ఆ కుటుంబానికి ఓదార్పుగా నేను రాస్తే కొందరు కొందరు చాలా అంటే కొందరు కొందరు ఎందుకు, మన గుంటూరులో ఉంటాడు శాంసన్ అని, గుంటూరులో ఉంటాడు శాంసన్ అని. ఈ శాంసన్ అనే ఈ అబ్బాయి, ఈ తమ్ముడు మాట్లాడుతూ బ్రతుకున్నప్పుడు ఎవ్వరూ మాట్లాడలేదు, చనిపోయిన తర్వాత మాట్లాడుతున్నారని ఏదేదో చెప్తున్నాడు. ఓకే, మంచిదే, బ్రతుకున్నప్పుడు మాట్లాడాలి, నిజమే, బ్రతుకున్నప్పుడు మాట్లాడాలి. ఒకవేళ బ్రతుకున్నప్పుడు మాట్లాడలేని పరిస్థితి ఉన్నా చనిపోయిన తర్వాత సర్వ సాధారణంగా ఆ కుటుంబానికి ఓదార్పు మాటలు మాట్లాడతామా? మాట్లాడమా? ఆ కుటుంబానికి మనం ఓదార్చే మాటలు మాట్లాడుతాం, అది సర్వసాధారణం. ఇది మినిమం సెన్స్ లేకుండా ఈ శాంసన్ గుంటూరు అనే ఈ అబ్బాయి ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. మిస్టర్ శాంసన్ నువ్వు అంటున్నావు కదా, బ్రతుకున్నప్పుడు ఆయన గురించి మాట్లాడలేదు, బ్రతుకున్నప్పుడు అంత మేధావి, అంత మహాజ్ఞాని, ఆయన గురించి ఎవరూ పట్టించుకోలేదు నువ్వు అంటున్నావు కదా, నిజమే, నీ మాటలు నేను నమ్ముతున్నాను, నీ మాటలు నేను అంగీకరిస్తున్నాను. మరి నువ్వేం చేశావు? నువ్వేం చేశావు? ఈరోజు చెప్తున్నావు కదా బ్రతుకుండగా చేయాలి, బ్రతుకుండగా ఈ మహాజ్ఞాని గురించి ఎవరు పట్టించుకోలేదు అంటున్నావు కదా, మరి నువ్వేం చేస్తావు? నీవు కూత పెడితే వినపడేంత మోతాదు దూరంలోనే నువ్వు ఉన్నావు కదా. నీవు కూత పెడితే వినపడేంత మోతాదు దూరంలోనే నీ కళ్ళ ముందు ఉండగా ఏ రోజైనా నీ సంఘానికి పిలిపించి వాక్యం చెప్పించావా? ఏ రోజైనా నీ సభలలో ఆయన పిలిపించి వాక్యాన్ని చెప్పించావా? ఏ రోజైనా నీ సంస్థ దగ్గర తీసుకెళ్ళి ఇదిగో మా గుంటూరు పట్టణంలో నేను కూత పెడితే వినపడేంత మోతాదు దూరంలో మహాజ్ఞాని ఉన్నాడు, ఆ మహాజ్ఞానిని ఇక్కడ పిలిపించి ఈ వాక్యాన్ని, ఆ జ్ఞానపు సంగతులు క్రైస్తవ సమాజానికి చెబుదామని ఏ రోజైనా నువ్వు చెప్పావా? లేదే, లేదే. కూత పెడితే వినపడేంత మోతాదు దూరంలో ఉన్న చెయ్యని నువ్వు, మాట్లాడని నువ్వు ఈరోజు చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి, తప్పులేదు, నిజాయితీగా చెప్పాలి, తప్పులేదు. కానీ ఎప్పుడు నీవు పాటించి చెప్పాలి, నువ్వు నడుచుకొని చెప్పాలి, నువ్వు బ్రతికి చెప్పాలి. నీ క్యారెక్టరు, నీ ఆలోచన, నీ మనస్తత్వం ఎంత నీచంగా బైబిల్కు వ్యతిరేకంగా ఉందో ఒక్కసారి ఆలోచించు. ఏమంటే ఈరోజు క్రైస్తవ సమాజం జాగ్రత్తగా ఆలోచించండి. స్టేజ్ మీద నిలబడి బల్లా గుద్ది మాట్లాడేసరికి, స్టేజ్ల మీద నిలబడి షూట్ వేసుకొని మాట్లాడేసరికి గొప్ప బోధకుడు, పరిశుద్ధుడు అనుకుంటున్నారు. కాదు, వీరు మాట్లాడేది ఒకటి, వీరి బ్రతుకులు ఒకటివి.
రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో కరోనా టైంలో ఒక భయంకరమైన పాండమిక్ పరిస్థితి, ప్రాణాపాయ స్థితుల్లో ప్రాణం ఉక్కిరిబిక్కవుతున్న రోజులవి. అలాంటి ఆ రోజు కోడుమూరులో, కర్నూలు డిస్టిక్లోని కోడుమూరులో వెహికల్స్ లేక ఎటు వెళ్ళాలో అర్థం కాక ఒక సేవకుడుగా ఇంతమందికి తెలిసిన నేను ఇన్ని పాటలు వ్రాసి, ఇన్ని పరిచర్యలు, ఇన్ని ప్రసంగాలు, ఎంతో పెద్ద పరిచర్యను మన కర్నూలు డిస్టిక్లో నేను నిలబెట్టిన దాఖలాలు ఉన్నాయి. నాలాంటి సేవకుడే అంత పాండమిక్ టైంలో కోడుమూరు బస్టాండ్లో నిలబడి నీ కారు ఆపడం జరిగింది. గుర్తు తెచ్చుకో, నీ కారు ఆపడం జరిగింది. లిఫ్ట్ ఇవ్వమని అడిగితే కారు డ్రైవర్ ఉన్నావు, నువ్వున్నావు, ఏ ఆపొచ్చుగా, లిఫ్ట్ ఇవ్వచ్చుగా, పరిస్థితి ఘోరం కదా, పాండమిక్ టైం కదా, ఏ అవకాశాలు లేవు కదా వెళ్ళటానికి. ఒక మనిషిని మనిషిగా ప్రేమించలేని మీరు నీతులు చెప్పడం కాదు, బ్రతికినప్పుడు చెప్పాలి. పోనీ నువ్వెవరో తెలియదన్నయ్యా, నువ్వని నేను గమనించలేదంటావా? నేనైతే ఏంటి, ఎవరైతే ఏంటి, అది క్రైస్తవుడా, క్రైస్తవుడు కాదా, అది అన్యుల సహోదరుడా, ఇస్లామిక్ సహోదరుడా, క్రైస్తవ సహోదరుడా కాదో, ప్రాణం ఆ దేవుడిచ్చింది కదా. అంత పాండమిక్ పరిస్థితుల్లో నీవు కారు ఆపి లిఫ్ట్ ఇచ్చి నీవు ఒక క్రైస్తవుడుగా, సేవకుడుగా ఒక ప్రాణాన్ని కాపాడవలసిన నువ్వే కారు తప్పించుకొని వెళ్ళిపోయావు. అది నీ క్యారెక్టర్. ఈరోజు వచ్చి సోది చెప్తావు. ప్రకాష్ అన్నని ఏ రోజైనా ఎంత దారుణం మీరు. నీ గుంటూరు ప్రాంతంలోనే నీ కళ్ళ ముందే ఉన్నాడు కదా, ఏ రోజైనా పిలిపించి వాక్యం చెప్పించావా? లేదే. మిస్టర్ శాంసన్, దయచేసి పాటించి ప్రకటించమని నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక మాట చూసుకొని ముగించుకుందాం.